గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మాదిగ!
జై జై మాదిగ!
జై మాదిగ!
జై జై మాదిగ!
వర్ధిల్లాలి.
జై మాదిగ! జై మాదిగ!
జై మాదిగ!
వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగ!
జై మాదిగ!
స్వాగతిద్దాం సుప్రీంకోర్టు తీర్పును!
స్వాగతిద్దాం, స్వాగతిద్దాం.
స్వాగతిద్దాం సుప్రీంకోర్టు తీర్పును!
స్వాగతిద్దాం, స్వాగతిద్దాం.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! జై మాదిగ! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జోహార్, జోహార్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జోహార్, జోహార్.
జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగ!
జై మాదిగ!
సాధించాం, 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 సాధించాం.
ABCD సాధించాం.
మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం స్వాగతిద్దాం సుప్రీంకోర్టు తీర్పును.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. స్వాగతిద్దాం, స్వాగతిద్దాం.
అదేవిధంగా మైనార్టీ సీనియర్ నాయకులు
ఏ, అయిపోతే కదా. సాయిల్ మొత్తం వస్తున్నారు.
జై మాదిగ! జై మాదిగ! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగ ఫలాలు అందరికీ దక్కాలి. భారత రాజ్యాంగ ఫలాలు అందరికీ దక్కాలి. జై మాదిగ!
అరే పక్క.
జై మాదిగ!
జై మాదిగ!
30 సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి పోరాటం చేయడంలో మరి అది మందకృష్ణ గారు అన్నగారి నాయకత్వంలో ఎంఆర్పిఎస్ కార్యకర్తలందరూ కూడా 30 సంవత్సరాలు కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతంగా లేవనెత్తి దానికి ఈరోజు ప్రతిఫలము అనుభవిస్తున్నామంటే ఆ సుప్రీంకోర్టు మరి స్పష్టమైన తీర్పునిచ్చినందుకు ఆ సుప్రీంకోర్టును మేము మనసారా శిరస్సు వహించి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ మరి ధన్యవాదాలు తెలుపుతూ స్వాగతిస్తున్నాం. మరి అదేవిధంగా పోరాడితే కాదని పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలే తప్ప. మరి 30 సంవత్సరాల నుండి కూడా మరి ముందస్తు అరెస్టులకు కూడా పోలీసు లాఠీల తూటాలకు కూడా భయపడకుండా మరి ఎక్కడ మందకృష్ణ గారు పిలిపిస్తే అక్కడికి కూడా వెళ్ళి ఈ వర్గీకరణ కోసం ఖచ్చితంగా కావాలని చెప్పేసి స్టేట్ మీద, సెంట్రల్ మీద, ప్రభుత్వాల మీద చాలా ఒత్తిడి తీసుకొచ్చిన ఘనత మరి మందకృష్ణ గారి నాయకత్వానికి అది ఫలితం అనేది దక్కింది. మరి ఈ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రాసిండో ఆ రాజ్యాంగమును ఈయన రాసిండు, బాబు జగ్జీవనరావు ఆయన అమలు పరిచిండు. దానివల్ల ఈరోజు సుప్రీంకోర్టు తీర్పునిచ్చి, ఎందుకంటే ఈ రిజర్వేషన్ల ఫలాలు, రిజర్వేషన్లో ప్రమోషన్లు కూడా, ఈ రిజర్వేషన్ ఫలాలు భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి దక్కాలని చెప్పేసి ఆ కోర్టు తీర్పిచ్చింది. ఇవాళ రెడ్డిలకు రేవంత్ రెడ్డి ఉన్నాడు, నాయుడులకు చంద్రబాబు నాయుడు ఉన్నారు, రావులకు చంద్రశేఖర్ రావు ఉన్నాడు, మా మాదిగలకు ఒక మందకృష్ణ మాదిగన్న గారు ఉన్నాడని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మరి సుప్రీంకోర్టు ఖచ్చితంగా వాళ్ళకి అన్యాయం జరుగుతున్నది, వాళ్ళకు నిజమైన ఫలాలు దక్కాలి, వాళ్ళకు న్యాయం జరగాలని చెప్పేసి చాలా మంచి పెద్ద మనసుతోని వాళ్ళు ఒక 7 మంది కమిటీ చేసుకొని అందులో 6 మంది సభ్యులు తీర్మానం ఇచ్చినందుకు వారికి ఘనంగా మేము స్వాగతం పలుకుతున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మా మండల నాయకులు, పార్టీలకు అతీతంగా అందరూ వచ్చినందుకు వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
పోరాట తదనంతరము వర్గీకరణకు ఈ ఏడుగురు జడ్జుల ధర్మాసనంలో విజయము సాధించడానికి ఎందరో మహానుభావులు తమ ప్రాణాలు అర్పించినందుకు వారికి ముందుగా శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఈనాటి విజయం లోపల రాష్ట్రాలకు పరిమితిని ఇవ్వడం అనేటటువంటిది చాలా సంతోషకరం. ఆయా రాష్ట్రాలలో ఉన్నటువంటి ఉపకులాల వర్గీకరణ మరియు ఆర్థిక స్థితిగతుల ద్వారా ఈ నిర్ణయం ద్వారా ఎంతో ఉందని తెలియజేస్తూ, అదేవిధంగా ఇట్టి వర్గీకరణ పోరాటం అనేటటువంటిది దాదాపుగా 30 సంవత్సరాల తర్వాత సాధించుకున్న ఈ తరుణం లోపల అందరూ సంతోషంగా పాలు పంచుకోవడం నిజంగా సంతోషకరమైనటువంటిది. ఏది ఏమైనా మరి ఈ సాధించుకున్నటువంటి వర్గీకరణను ప్రజాస్వామ్య పద్ధతి లోపల అందరూ ఫలాలు అందించే విధంగా ఇంకా కొంత భాగం మాత్రమే జరిగింది. ఇంకా 75% ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి సిస్టమ్ ప్రకారము మరి వర్గీకరణ అనేటువంటి జరిగి ఆయా కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా ఇది చాలా తోడ్పడుతుందని తెలియజేస్తూ ఇంకా సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందరి సహాయ సహకారాలతో మరి ఆర్నిశలు కష్టపడినటువంటి మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు.
నిజంగా చాలా సంతోషమైన రోజు. ఒక 30 సంవత్సరాల నుంచి పోరాడి పోరాడి నిజంగా మాదిగ ఉపకులాలకు స్వతంత్రం లెక్క ఈరోజు ఆనందం ఉన్నది. సుప్రీంకోర్టుకు అందరూ మొక్కుతున్నారు ఈరోజు. నిజంగా న్యాయం అనేది ఎప్పుడైనా గెలుస్తుంది అనేది ఒక నమ్మకం. మరి ఇంత సంతోషమైన రోజు మనమందరం కలిసి ఈడ పండుగ వాతావరణంలో మరి సుప్రీంకోర్టుకు thanks చెప్తున్నాం. అదేవిధంగా మరి మాదిగ ఉపకులాలకు ABCD వర్గీకరణకు నిజంగా పోరాడిన కృష్ణ మాదిగ గారికి కూడా thank you చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అదేవిధంగా మా గురువులు
సుదినం. మరి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మరి మాదిగలకు ఏబీసీలు వర్గీకరణ జరగాలనే ఉద్యమంకు మరి ముఖ్యంగా పోరాట యోధుడు మందకృష్ణ మాదిగ గారు తన జీవితాన్ని త్యాగం చేస్తూ మరి 30 సంవత్సరాల నుంచి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఈ ఉద్యమాన్ని రాష్ట్రంలో ముందుంచి యువకులను అందరి కలిసికట్టుగా అన్ని వర్గాలను మరి తీసుకొని ముందుండి ఈరోజు విజయం సాధించారు. ముఖ్యంగా ఈ వర్గీకరణకు అన్ని పార్టీలు, అన్ని వర్గాలు కూడా మద్దతు తెలిపాయి. ఎందుకంటే వారు చాలా వెనుకబడి ఉన్నారు. వాళ్ళకి అన్ని విధాలా కూడా సహాయ సహకారం అందించాలి, ప్రభుత్వ ఫలాలు ముందు వారికి అందాలనే ఒక డిమాండ్ను ప్రతి ఒక్కరు కూడా స్వాగతించారు. మరి ఈరోజు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ముఖ్యంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 నెలలకే మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో, భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం మరియు దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో మరి ఒక అడ్వకేట్ జనరల్ పెట్టి సుప్రీంకోర్టు ఇటీవల 4 నెలల కింద సుప్రీంకోర్టు జడ్జిని అపాయింట్ చేసి ఒక విధమైన పోరాటం చేసి మరి అందరి సాయశక్తుల వల్ల ఈరోజు సాధించుకున్న ఈ ఫలితాలు చాలా సంతోషం అనిపిస్తుంది. నేను ముఖ్యంగా ఇంకేమన్నా కూడా ఉపకులాలకు కూడా న్యాయం జరిగే విధంగా మరి అందరు కలిసికట్టుగా ఒక విజయం ముందేశాం, ఇంకొక అడుగు కూడా ముందేయాలి, అందరు కలిసికట్టుగా ముందుకు సాగుదామని తెలుపుతూ ముఖ్యంగా మరి బహుజనులు, బీసీలు వెనుకబడి కూడా ఉన్నారు. రాష్ట్రంలో 50% బీసీలు ఉన్నారు. ఆ బీసీలు కూడా చాలా వెనుకబడినారు. కేవలం 22% రిజర్వేషన్ అమలు అవుతుంది. మరి అందరం కూడా కలిసికట్టుగా ఈ వర్గం ఆ వర్గం అన్ని వర్గాలకు న్యాయం జరిగేటట్టు అన్ని వర్గాలు కలిసికట్టి అన్ని కులాల కోసం పోరాడి విజయం సాధించుకొని ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి లాభాలను ఆస్వాదించాలని చెప్పి భవిష్యత్తులో ఎలాంటి ఏ వర్గంకైనా అన్యాయం జరిగినప్పుడు అన్ని వర్గాలు ఒకటై మరి పోరాటం చేసినప్పుడే ఇలాంటి మంచి ఫలితాలు సాధిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు అందరూ కూడా స్వాగతిస్తూ ఈ ఉపకులాలు ఏబీసీ వర్గీకరణ కావడం చాలా సంతోషంగా స్వాగతిస్తూ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు కులాలు 59 ఎస్సీ ఉపకులాలు మరి 30 సంవత్సరాలుగా నిరంతరంగా మహిళలు, యువకులు, మరి స్టూడెంట్స్, మరి వికలాంగులకు, మరి వితంతువులకు, మరి మహిళలకు ప్రతి ఒక్కరికి మందకృష్ణ మాదిగ గారు నిరంతరంగా 30 సంవత్సరాలుగా సుదీర్ఘ ఉద్యమం చేసి ఈ దేశంలో ఉన్నటువంటి పేదవారిని చైతన్యం చేసి మరి వర్గీకరణ కోసం నిరంతరంగా పోలీసు లాఠీ దెబ్బలు తిని కేసులు నక్సలైట్ల రూపంలో మమ్మలను కాల్చి చంపిన రోజులున్నాయి. మరి ప్రతి గవర్నమెంట్ వచ్చినా మమ్మల్ని అనగదొక్కే ప్రయత్నం చేసిన మాదిగలను ఈరోజు సుదీర్ఘంగా 30 సంవత్సరాలు ఉద్యమం చేసి వర్గీకరణను సాధించడం అనేది ఈ దేశంలో చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఇప్పటి వరకు ఉద్యమకారులు నిరంతరంగా 30 సంవత్సరాలు ఏ నాయకుడు కూడా, ఏ ఉద్యమకారుడు కూడా పోరాడలేదు. 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఉద్యమం చేసి రాజకీయ పదవులు అనుభవించి రాజకీయాలలో కొనసాగిరు తప్ప మందకృష్ణ మాదిగ గారు ఏ రాజకీయ పదవులకు, ఏ ఎమ్మెల్సీలకు, ఎంపీలకు కూడా లొంగని నాయకుడు కేవలం మందకృష్ణ మాదిగ గారు మాత్రమే. కాబట్టి ఈ మందకృష్ణ మాదిగ గారి సుదీర్ఘ పోరాటం వల్లనే ABCD వర్గీకరణ సాధించడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఉపకులాలు 59 ఉపకులాలు ఈ వర్గీకరణ వల్ల లబ్ధి పొంది ఉపాధిని, ఉద్యోగాలు మరి అన్ని రంగాలలో ముందుకు పోతారు. కాబట్టి అందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సుప్రీంకోర్టు తీర్పును మేమందరం స్వాగతిస్తున్నాం, బహుజనులు అందరం. మరి ఈ తీర్పు వల్ల అట్టడుగు పేదరికాలన్నీ అభివృద్ధి చెంది వాళ్ళు ఈ దేశ పాలకులుగా మార్చే విధంలో వాళ్ళు ముందుంటారని మేము ఆశిస్తున్నాం. జై మాదిగా,
జై మాదిగా.
ఈరోజు మా టేక్మాల్ మండలంలో అన్ని కులాలకు సంబంధించి వచ్చిన నాయకులకు అందరికీ నమస్కారం. ఈరోజు ABCD వర్గీకరణ సందర్భంగా సుప్రీంకోర్టుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలా అమలు పరిచిన కేంద్ర రాష్ట్రానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి ఈ ప్రోగ్రాం గత 30 సంవత్సరాలుగా చేస్తున్నారు, ఈ రోజుకు ఫలించింది. ఈ మా ఎస్సీ మాదిగా అనేది చిన్నగా చూడొద్దు, ఎందుకంటే ఎప్పటికైనా సాధిస్తామనే లక్ష్యంతో ముందుకెళ్తాం. ఇలాంటి ప్రోగ్రాలు చేయడానికి మేము ముందుకొస్తాం. మాతో పాటు అన్ని కులాల వాళ్ళు ముందుకొచ్చి సహకరించాలి. ఇంకా వెనుకబడిన కులాలను అందరినీ మనం ముందుకు తీసుకెళ్ళి మనం నడిపిద్దామని కోరుకుంటున్నాం.
జై భీమ్,
జై మాదిగా.
దాదాపు 1,60,00,000 జనాభాలో 59 ఉపకులాలు ఉన్నప్పుడు దానిలో 57% ఉన్న ఉపకులాలలో అందులో రిజర్వేషన్ల పరంగా దాదాపు 75 సంవత్సరాల నుండి మాదిగలు అణచివేయబడ్డారు. దానికోసం మందకృష్ణ మాదిగ గారు దాదాపు 30 సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటానికి ఫలితంగా సుప్రీంకోర్టు 7 మంది న్యాయవాదుల చేత నిన్న జరిగిన సమీక్షలో ఈ ఉపకులాల వర్గీకరణ జరిగింది. దీని పక్షంలో మాదిగలు ఎంతగానో లబ్ధి పొందుతారు. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు సాధించినటువంటి ఈ ఉపకులాల యొక్క ABCD వర్గీకరణకు మేము కృతజ్ఞతగా ఉన్నాం. ఈ వర్గీకరణను మేము ఏనాడు కూడా కించపరచకుండా ఈ వర్గీకరణ ABCD వర్గీకరణను మేము స్వలాభం చేసుకుంటూ ఈ రాజ్యాంగం అందించినటువంటి ఈ ఫలాలకు మేము కృతజ్ఞతగా ఉన్నాం. కాబట్టి ఈ విధంగా మేము టేక్మాల్ మండల కేంద్రంలో మందకృష్ణ మాదిగ గారికి కృతజ్ఞతలు చేస్తూ ABCD వర్గీకరణను మేము స్వచ్ఛందంగా ఆమోదిస్తున్నాం. అందుకు వచ్చినటువంటి మండల నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందుకని మనకు రాజ్యాంగం అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మన టేక్మాల్ మండల తాజా మాజీ ఎంపీ గారు, పార్టీ ప్రెసిడెంట్లు, అదేవిధంగా మా ముస్లిం మైనార్టీ నాయకులైనటువంటి సలీమన్న గారు కూడా పూలదండ వేయాల్సిందిగా కోరుతున్నాం.
అసలు
వర్గీకరణ శుభ సందర్భంగా
लगा इधर एक खोली लो भाई साइड।
ఇప్పుడే లగ్గుదారు అయిపోయినాయి.
సైడ్.
పట్టుకొస్తారు. తర్వాత మాది.
సైడ్ సైడ్.
అందరు కూడా పెట్టేసాయి.
తీస్తున్నావే వచ్చిందా?
సాయి
సంజు మామ
సిద్ధానికి.
సంజు మామ.
మొత్తం సార్ వీడియో.
చలో.
పెద్ద.
ఐదారు పెట్టినా ఏం కాదు.
రమణ గట్టు.
ఇంకా కిలారం ఇంకా న్యాయంతో అందరికి.
ఇటు పెట్టు.
స్వాగతిద్దాం సుప్రీంకోర్టు తీర్పును, స్వాగతిద్దాం సుప్రీంకోర్టు తీర్పును. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా.
మాదిగ ఉపకులాల ఐక్యత, మాదిగ ఉపకులాల ఐక్యత.